ఎవరెన్ని కుట్రలు చేసినా పిఠాపురంలో వర్మ వర్మే అంతే. ఏదంటారు చూడండి, ఏనుగు బతికిన వెయ్య చచ్చినా వెయ్యి అన్నట్టు వర్మ గారికి పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినా ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా స్థానికంగా ఆయనకుండే బలం ఎప్పటికీ అలాగేనే ఉంటుంది అనేది వర్మ వర్గం చెప్తున్నమాట ఇక్కడ. అయితే అలాగనే వేరే రాజకీయ నాయకుల్లాగా తొందరపడి నిర్ణయం తీసేసుకోవడము, తొందరపడి పార్టీకి రాజీనామా చేయడము ఈ ఉద్దేశంలో అయితే వర్మ కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన ఒకప్పుడు స్వతంత్రుడుగా కూడా పోటీ చేసి గెలిచిన అభ్యర్థి. అక్కడ స్వతంత్రంగా కూడా అంటే ఇండిపెండెంట్గా కూడా పార్టీతో సంబంధం లేకుండా నెగ్గగలే సత్తా ఉన్న వ్యక్తి వర్మ. అలాంటి వర్మకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసి చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా రేపొద్దున్న అలాంటి కుట్రలు ఎక్కువ రోజులు ఉండవు అనేది, అలాంటి కుట్రలకు ఇక కాలం చెల్లే అవకాశం ఉంటుంది అనేది ఆ వర్మ వర్గం చెబుతున్నమాట. ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తుంది. దీనికి నిదర్శనం ఏంటి అంటే ఎన్ని కుట్రలు చేసినా ఆయనకి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీలోనే కొనసాగుతాను అనే ఒక ప్రకటన చేశారు వర్మ. అంటే బయటికి వెళ్ళే ఉద్దేశం లేదు. గ్రామ స్థాయిలోనే కొన్ని కొన్ని పదవులు కేటాయింపులో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో అది కూడా కేవలం ఐదు స్థానాలే ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నప్పుడు వాటిని పంచే విషయంలో ఇంకెంత ఇబ్బంది ఎదుర్కొంటుందో అధినాయకత్వం, అది నేను అర్థం చేసుకోగలను అంటూనే వర్మ ఒక రకంగా నెక్స్ట్ ఇక అంటే ఒక అవకాశం ఇచ్చారు, మరొక అవకాశం తెలుగుదేశం పార్టీకి. అదే నేపథ్యంలో ఈ ఇలాగా ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతే అంతటితో అయిపోద్ది. ఆయన ఎంత అన్యాయం జరిగినా ఆయనకి, ఆయన మీద ఎంత కుట్ర జరిగినా ఆయన పార్టీలోనే కొనసాగాలనుకుంటున్నారు. అంటే అక్కడ ఏంటంటే ఆయన మీద సింపతి పెరుగుతుంది. ఇప్పుడు వర్మ ఏంటనేది ప్రజలకు అర్థమవుతుంది. ఎంత మంచి వ్యక్తిగా సీట్ ఇవ్వలేదు మీరు, మీరు ఇవ్వనన్నా చీ అన్నా పో అన్నా కుట్ర ఎంత కుట్ర చేసినా ఆయన పార్టీలోనే కొనసాగుతానంటున్నారు, ఇంకా మిమ్మల్ని నమ్ముకున్నారు అనే ఒక సానుభూతి అయితే, ఒక సింపతి అయితే చాలా బలంగా పెరుగుతుంది. ఒకవేళ భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన అప్పటికి ఆయనకు సీటు దొరక్క ఇండిపెండెంట్గా బరిలోకి దిగిన వర్మ ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అనేదే స్థానికంగా వినిపిస్తున్నమాట. అయితే ఎన్ని కుట్రలు చేసినా భవిష్యత్తులో మాత్రం వర్మని నియోజకవర్గ ప్రజలే అండగా ఉండి ఆయన ఆయన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారు అనే టాక్ కూడా వినిపిస్తుంది.